రెండు వేల పంతొమ్మిదిలో ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల నాలాంటి వాళ్ళు, నేను ఒక్కనే కాదు, నాలాంటి వాళ్ళు చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అంటే ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల ఒక తప్పుడు వ్యక్తిని ఆ సీట్లో కూర్చోపెట్టడం జరిగింది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న జగన్మోహన్ రెడ్డి నాకు నాకేం జగన్మోహన్ రెడ్డి కొత్త కాదు. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు అతను ఐదు సంవత్సరాల పిల్లగాడు, లేకపోతే ఆరు సంవత్సరాలు ఉంటాయి. అతని వ్యక్తిత్వం తెలుసు. కానీ మా ఊర్లో కొంతమంది కొంతమంది రెడ్డి లునాటిక్స్ అంటారు, అంటే పిచ్చి వాళ్ళకు రెడ్లు అంటే. ఆ రెడ్లు అంటే అందులో జగన్మోహన్ రెడ్డి అంటే అంటే అతని అతనిలోని ఇంకొక గుణము అతనికి తెలియలే. నేను అసలు నేను చేయన నేను చేరనయ్యా ఆ పార్టీలో, నేను న్యూట్రల్గా ఉంటాను, నేను నాకు వయసు వచ్చింది, నేను చేయనంటే నేను హైదరాబాద్ పోతానంటే లేదు లేదు చేరాలని బలవంతంగా మైదుకూరు తీసుకుపోయాను నన్ను. పోయినాళ్ళ నుంచి నాకు మనసు ఒప్పలే. సరే ఏదో జరిగిపోయింది, అయిపోయింది. తర్వాత అతని పరిపాలన చూస్తూ ఉంటే సైకో పరిపాలన తప్పితే అసలు ఏ రంగంలో అతని దేనికి మేలు చేసినాడో ఎవ్వరికీ అర్థం కాలే. ఎంత దురదృష్టకరమైన పరిస్థితి. నేను గవర్నమెంట్లో ఉన్నా, మూడు నాలుగు పోర్ట్ఫోలియోలు చేసిన, ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఏ క్ష నేను డాక్టర్నైనా కూడా ఆర్థిక వ్యవహారాల్లో బాగా నిపుణుడిగా ఉండి నేను తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు నేను ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వాన్ని చాలా ఇరుకును పెట్టాము. అటువంటి వ్యక్తికి ఈ మొదలు పెట్టిన నుంచి డిస్ట్రక్టివ్ పాలన అంటే ఏది ఏ విధంగా నాశనం చేయాలి, ఏ విధంగా ఈ వ్యవస్థలను నాశనం చేయాలి, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు పోనీయకుండా చేయాలి అని చెప్పి ఆ ఆలోచనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు. ఇసుకలో లేకపోతే మైన్స్లో సంపాదించిన డబ్బు కాదు, అఫీషియల్గా స్టేట్ గవర్నమెంట్ డబ్బు ఇచ్చి ఈ డబ్బుతో నాకు సలహాలు ఇవ్వండి, నేను ప్రభుత్వ ఇమేజ్ని ఏ విధంగా పెంచాలని. ఆ టైమ్స్ ఆర్టీజీ సర్వేలో ఇరవై రెండు జగన్మోహన్ రెడ్డికి వస్తాయని, మూడు కూటమికి వస్తాయని చెప్పి సర్వే చూపించినాడు. ఏంది ఇంత అన్యాయంగా ఉందా ఏం చెప్పి నేను మొత్తము సర్వే సంస్థలను తిరిగి అన్ని రకాల నా మెదడు ఉపయోగించి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, ఈ తూరిగా పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏదైనా చేయి జారో, ఏదో మా కులమనో ఇంకోటో ఇంకోటో ఓటేస్తే మాత్రం మీ చావును మీరే కోరుకున్నట్టయితుంది.
ఇది ఇప్పుడు మనం ఐదు సంవత్సరాలు రఘురామరెడ్డి గారి పరిపాలన చూసినాం. ఏముంది? అవినీతి అక్రమాలు తప్పితే ఏమీ లేదు. ఏ నేను ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా నేను చెప్తానే ఉన్నా అతని గురించి. అతని మాట్లా అతని గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం. ఇక అతని తరఫున పోటీ చేసే ఎంపీ అభ్యర్థి ఎవరు? ఒక హంతకుడు. ఆ హంతకుని తరఫున ఆ హంతకుని తరఫున నా దగ్గరికి ఒక రికమెండేషన్ వచ్చాడు ఒక ఆయన, వాళ్ళ మామ. ఆయన ఒక హంతకుడు. కొనకనమిట్ల మర్డర్ కేసులో అతను ముద్దాయి. అంటే అంతా హంతకుల కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళు పోటీ చేస్తున్నారు. దీనికి ఇంకా ఇరవై ఐదో తేదీ ఉండింది, అది మే ఎయిత్కో ఎనిమిదో పోస్ట్ పోన్ అయింది. ఇది వివేకానంద రెడ్డి మర్డర్ కేసు. ఆ మర్డర్ కేసులో ఇంకా ఊహించని పరిణామాలు బయటకు వస్తాయి. దీని వెనకాల ఇంకా చాలా కథ ఉంది. అవన్నీ అంటే ఈ కుటుంబం ఎటువంటిది అంటే ఆ కుటుంబము ఇవాళ ఆయన ఒక హంతకుడు పోటీ చేస్తున్నా అంటే చాలా ఘోరం. హంతకుడు మామ హంతకుడు, ఆ హంతకుడు రికమెండేషన్ వస్తాడు నా దగ్గరికి, మాకు సపోర్ట్ చేయండి, మా వాళ్ళు మర్డర్ చేయలేదంటాడు. నేనేం చదువుకోను ఏమైతే నేను సిబిఐ తెలుసు నాకు, అందరితో మాట్లాడినా ఎవరెవరు ఏం తప్పులు చేశారని అన్నీ తెలుసు నాకు. మొత్తము ఒక్కటే ఉదాహరణ, మీకు ఎక్కువ అవసరంలా. జగన్మోహన్ రెడ్డి రెండు గంటలకు బయలుదేరినాడు. రెండు గంటలకు బయలుదేరి సాయంత్రం వచ్చి శవాన్ని చూసి ఏం చెప్పినాడు? ఆ సీన్లో గొడ్డలి పోట్లు అని చెప్పినాడు. చరిత్ర అది. గొడ్డలి పోటు అని చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన. అంటే తనకు తెలుసు చేయించింది కాబట్టి దాని మీద చంద్రబాబు మీద తోసి లబ్ధి పొందాలనుకున్నాడు. కోడి కత్తి, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు, తర్వాత ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ గులకరాయి గులకరాయి ఇవన్నీ ఏదో ఎలక్షన్లో లబ్ధి పొందాం అనుకుంటున్నాడు. అతను తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తినా మళ్ళా అధికారం లేక వచ్చే ప్రశ్న లేదు. దయచేసి ఇది గుర్తుంచుకొని ప్రజలు చాలా మంది ఏమనుకుంటున్నారంటే మళ్ళా అతను అధికారంలోకి వస్తాడు, మా బిల్లులు వస్తాయి, మేమంతా కోటీశ్వరులు అయిపోతాం. ఇప్పుడు ఇప్పుడు ఏమి పులివెందుల కాన్స్టిట్యున్సీలోనే ఆరు వందల కోట్ల బిల్లులు రావాలా. ఇప్పుడు చాలా మంది మన కాన్స్టిట్యున్సీలో కూడా చాలా మంది నాకు బంధువులు వాళ్ళు ఇల్లు నేను ఫోన్ చేసి ఏమయ్యా ఎందుకు ఊరికే ఓడిపోయే పార్టీలు ఉంటారంటే, లేదు మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మాకు బిల్లులు రావాలని. బిల్లులు రావు, మీకు తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది, మీకు బిల్లులు రావు, మీ కర్మ ఎవడేం చేయలేరు, మీ నిర్ణయం అదే అయితే మీ కర్మ. నేను మరొకసారి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, సుధాకర్ యాదవ్ ఖచ్చితంగా గెలుస్తాడు. మీరందరూ మీరందరూ రెట్టించిన ఉత్సాహం ఉత్సాహంతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీకు ఇంకా గంగా ఒకరు పది మందితో ఓట్లు వేయించి గెలిపించమని కోరుతున్నా.